అందరికీ నమస్కారం అండి. మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి మాటలు మనం ఒకసారి గమనిస్తే, ఈరోజు కొత్తగా ఇతగాడు మాట్లాడుతున్నారా అంటే ఎక్కడా లేదు. ముందు నుంచి కూడా ఈయన మాటలకు చేతలకు అసలు సంబంధం లేకోకుండా రెచ్చగొట్టే స్పీచ్ ఇవ్వడము, ఈ యొక్క జెండా కూలీస్ని రెచ్చగొట్టడము, పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళ నాయకుడు ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా ఆయన మాట్లాడితే చాలు ఇక విజల్స్ వేయడము, కేరింతలు కొట్టడము, అరవడాలు, ఇవన్నీ మనము చాలా మీటింగ్స్లో గమనిస్తూనే ఉన్నాం. ఈయన మాట్లాడుతున్న మాటల్లో నిజమెంత అని ఆలోచించే శక్తి ఆ యొక్క జెండా కూలీస్కు ఉన్నాయా, ఆ యొక్క అభిమానులకు ఉన్నాయా అంటే అసలు ఎక్కడా ఉండవు. ఆయన ఒక అబద్ధాన్ని అనర్గళంగా మాట్లాడినా, రెచ్చగొట్టే స్పీచ్లు ఇచ్చినా, అలివిగాని హామీలు ఇచ్చినా కూడా ఇక ఈ జెండా కూలీస్ కావచ్చు, వీళ్ళ అభిమానులు కావచ్చు, ఇక ఉర్రూతలు ఊగిపోయేసి పిచ్చి వాళ్ళలాగా అరుపులు, ఆ కేరింతలు, ఆ చప్పట్లు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. బాధ్యత కలిగిన ఒక డిప్యూటీ సీఎం ఏం మాట్లాడుతున్నారు అనేసి ఒక్కసారి మనం ఆలోచిస్తే, ఆయన సనాతన ధర్మ బ్రాండ్ అంబాసిడర్ అయినప్పటికీ కూడా మరి ఆ సనాతన ధర్మాన్ని ఎంతవరకు ఈయన అవలంబిస్తున్నారు అనేది పక్కన పెడితే, రీసెంట్గా ఆయన మోదీ గారి సభ తీసుకున్నా కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడడము మనందరూ చూసాం. గత ప్రభుత్వము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేంద్రం నుంచి తీసుకొచ్చిన నిధులు ఏవైతే ఉన్నాయో, ఈ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తున్నారో 2 లక్షల కోట్లు, 2 లక్షల కోట్లు అని పదే పదే చెబుతున్నారో, మా హయాంలో 2 లక్షల కోట్లు తెచ్చాము. అలాగనే ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకున్నా, అలాగనే గ్రీన్ హైడ్రోజన్ హబ్ తీసుకున్నా, అలాగనే బల్క్ డ్రగ్ కంపెనీస్ తీసుకున్నా, వీటన్నిటికీ కూడా 2 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది కాబట్టే మా హయాంలో మేము పనిచేసి చూపించాము అని చెప్పేసి ఒక అబద్ధాన్ని నిస్సిగ్గుగా ఒక పబ్లిక్ స్టేజ్ మీద నుంచి ఈయన స్టేట్మెంట్ ఇవ్వడం ఏదైతే ఉందో నిజంగా హాస్యాస్పదము, సిగ్గుచేటుతనము కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఈ ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకున్న, అలాగనే గ్రీన్ హైడ్రోజన్ హబ్ తీసుకున్న, అలాగే ఈ బల్క్ డ్రగ్ కంపెనీస్ తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలోనే శంకుస్థాపన చేశారు. ఆ పనులు కూడా త్వరితగతిన జరుగుతూ వచ్చాయి. ఇవి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసుకున్నట్లు మరి చెప్పుకోవడం ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు సిగ్గుచేటుతనం. ఈ జెండా కూలీసుకి ఈ కూటమి ప్రభుత్వ అభిమానులు కూడా చెబుతున్నది ఒకటే, ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ 2 లక్షల కోట్లు ఏ ఏ ప్రాతిపదికన ఏ ఏ ప్రాజెక్టుకు ఎంతెంత ఖర్చు పెట్టారు అనేసి మినిస్ట్రీ ఆఫ్ పవర్ అనే వెబ్సైట్ తీసుకుంటే మీకు తెలుస్తుంది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్ట్స్ కోసం ఖర్చు పెట్టిన నిధులు ఎంత, ఆ వర్క్ ఎంతవరకు వచ్చింది, దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వము తను చేసినట్టుగా ఏ విధంగా చెప్పుకుంటుంది. అందులోనూ పవన్ కళ్యాణ్ గారి చేత పదే పదే 2 లక్షల కోట్లు మేము నిధులు తెచ్చాము, వీటి వీటికి ఖర్చు పెట్టాము అని చెప్పి అబద్ధాలను వండి వడ్డిస్తుంది. అంతేకాకుండా రీసెంట్గా పిఠాపురంలో నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాల కింద 5,193 కోట్లు మరి ఈ ఉపాధి కూలీలకు ఖర్చు పెట్టారంట. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో 5,193 కోట్లు ఉపాధి కూలీలకు మేము జీతాల కింద ఇచ్చాము అని చెప్పి, మరి గత ప్రభుత్వాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంట మరి గాల్లో దీపాలు నైవేద్యాలు పెట్టినట్టు మేము పెట్టలేదు అని చెప్పి పచ్చి అబద్ధాలను వండి వడ్డిస్తున్నాడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. దీని గురించి కూడా ఆ యొక్క మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకము వెబ్సైట్ చూస్తే మీకు తెలుస్తుంది. కేంద్రం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు 100 రూపాయలు తీసుకొని వస్తే ఆ 100కు 1000 రూపాయలు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఉపాధి హామీ పథకం కింద ఆ కూలీలకు జీతాలు ఏ విధంగా ఇచ్చారు అనేది. పవన్ కళ్యాణ్ గారు ఎంత చెప్తున్నారు? 5,193 కోట్లు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఉపాధి హామీ కూలీలకు జీతాల కింద ఇచ్చాము, చాలా జెన్యున్గా మేము పనిచేశాము అని చెప్పి సిగ్గు లేకోకుండా పబ్లిక్ స్టేజ్ మీద చెప్తున్న ఈ పవన్ కళ్యాణ్ చూస్తే ఆ వినేటోళ్ళకన్నా బుద్ధి ఉండాలి, ఆ కేరింతలు కొట్టేటోళ్ళకన్నా బుద్ధి ఉండాలి, ఆ విజల్ వేసేటోళ్ళకైనా కాస్తైనా బుద్ధి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు 100 రూపాయలు తీసుకొచ్చారనుకోండి, 5 రూపాయలు ప్రజల ముఖాన్ని వేసేసి మిగతా 95 రూపాయలు మరి ఎటు వెళ్తున్నాయి అనేది లెక్కలుండవు. అదే జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ నుండి నిధులు ఒక 100 రూపాయలు తెచ్చారనుకోండి, ఉదాహరణకు 1000 రూపాయలుగా ఖర్చు పెట్టారు ఉపాధి హామీ కూలీలకు. ఆధారాలు కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకము పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో మీరు చూస్తే కనుక గత ప్రభుత్వము ఉపాధి హామీ కూలీలకు ఎంత వెచ్చించింది, ఎంత జీతాలు ఇచ్చింది, అలాగనే కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంత తెచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది కరెక్ట్గా ఒక లెక్క ఉంది. ఈ పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఏదో కూటమి ప్రభుత్వం చేసేసినట్టు, కూటమి ప్రభుత్వం అకౌంట్లోకి వేసుకునే విధంగా వీళ్ళ యొక్క మాటలు, వీళ్ళ యొక్క చర్యలు ఉన్నాయి అంటే ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ఈయన నిన్న పిఠాపురం మీటింగ్లో నుంచి ఒక మాట మాట్లాడారు. వ్యక్తిగతంగా చేసిన మంచి చెప్పుకోకూడదు, కానీ రాజకీయాలు అలా కాదు, చేసిన మంచిని చెప్పుకోవాలి అనేసి ఏదైతే చెప్పాడో ఈ మాట మాత్రం 100% వాస్తవం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఎంత అభివృద్ధి చేశారు. ఒక పక్క ఆర్థికంగా ప్రపంచమే అతలాకుతలం అయిపోతే ఈ కరోనా కారణంగా, అటువంటి టైంలో కూడా ప్రజల్ని ఆదుకుంటూనే సంక్షేమ పథకాలని, అభివృద్ధి పనులని రెండు కళ్ళులాగా ఆయన కాపాడుకుంటూ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేకపోయారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కావచ్చు, మీ అకౌంట్లోకి వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు. సిగ్గుండాలి కొంచెమైనా. ఈ యొక్క 2 లక్షల కోట్లు నిధులు మేమే తెచ్చేసాము, ఈ అభివృద్ధి పనులన్నీ మేమే చేసేసాము అని చెప్పి ఎంత సిగ్గులేని తనంగా మీరు చెప్పుకుంటున్నారంటే స్టేజ్ల మీదన ఈ వెబ్సైట్లకు సంబంధించి ఆ యొక్క మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు పెట్టారని ఒకసారి మీరు గమనిస్తే అందరికీ అర్థమవుతుంది. ఇంత ఆధారాలు కళ్ళ ముందర ఉన్నప్పటికీ కూడా ఎంత సిగ్గులేనితనంగా వచ్చి స్టేజ్ మీద ఇటువంటి పచ్చి అబద్ధాలు ప్రజలకు వండి వడ్డిస్తున్నారు అని అంటే, మీరు ఈ కూటమి ప్రభుత్వము ఏదైతే అధికారం చేపట్టిందో, అధికారం చేపట్టిన డే వన్ నుంచి కూడా సత్యం అనేది రాష్ట్రం దాటి వెళ్ళిపోయేసేసి అసత్యం రాజ్యం ఏలుతుంది. మన ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యమో ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఇంత నీచాతి నీచమైన రాజకీయాలు, ఇంత నీచాతి నీచమైన అబద్ధాలు, రెచ్చగొట్టే మాటలు, ఇంత దారుణాతి దారుణంగా రాజకీయాలని భారతదేశంలో ఎక్కడ చూసి ఉండం మనం. ఒక ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం మనం. ఒక నాయకుడు చేసిన మంచిని కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకునే ప్రయత్నం చేస్తూ ఈ అబద్ధాలను వండి వడ్డిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు అని అంటే ఇంకా ఏమనాలి? మళ్ళీ తెగించి వచ్చాడంట రాజకీయాల్లోకి. ఈయనకు పాపము ఆకు రౌడీలకు, మరి వీధి రౌడీలకు నేను భయపడాలా అంటున్నాడు. ఎవరు భయపడమంటున్నారు సార్? ఎవరు భయపడమంటున్నారు మిమ్మల్ని? పదే పదే మీరు చెప్పుకోవడం వల్ల మీ కళ్ళల్లోనే కనబడుతుంది ఆ భయం ఏ విధంగా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఏ విధంగా వణికిపోతున్నారో. జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఒకటే ఉంటుంది. బాధ్యత కలిగిన ఒక ముఖ్యమంత్రిగా ఆయన 5 ఏళ్లు పనిచేసినప్పటికీ, ప్రతిపక్ష నాయకుడుగా 5 ఏళ్లు ఉన్నప్పటికీ కూడా ఆయన ఎప్పుడు కూడా మీ అంత నీచాతి నీచంగా లూజ్ టాక్ చేయలే. తొక్కి నార తీస్తా, తోలు తీస్తా, తోలు తీస్తా అని మీరు మాట్లాడిన ప్రతిసారి కూడా ఏ విధంగా ట్రోల్ గురవుతున్నారో చూస్తున్నారు కదా. మటన్ షాప్ పెట్టారా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఇప్పుడేమంటున్నారు, తొక్కి నార తీస్తారంట. తొక్కి నార తీయడానికి ఏమన్నా కొబ్బరి బొండాల షాప్ పెట్టుకున్నారా మిస్టర్ పవన్ కళ్యాణ్ గారు? మీరు డిప్యూటీ సీఎం అనుకున్నారా, లేకపోతే మటన్ మార్కెట్లు ఈ కొబ్బరికాయల అంగళ్ళు పెట్టుకున్నారా? అర్థం కాని పరిస్థితి. ఈయనంట అడవుల్లోకి వెళ్తే మందు పాత్రలు పేల్చేస్తారంట నక్సలైట్లు, బెదిరింపులు వస్తున్నాయంట. ఎవరు మిమ్మల్ని బెదిరిస్తున్నారు సార్? యా నక్సలైట్లు మిమ్మల్ని బెదిరిస్తున్నారు? ఏ ఆకురౌడి మిమ్మల్ని బెదిరిస్తున్నారు? ఆధారాలతో బయటపెట్టి మాట్లాడండి.
ఈయన కావాలంటే అడవులోకి నడుచుకొని వెళ్ళిపోతారంట. కొంచెమైనా నిజాయితీ ఉండాలి మాట్లాడే మాటల్లో. మనం కానీ బయట వెళ్తే మన వెనకల 10 మంది 20 మంది ఇంకా పోలీసు సెక్యూరిటీ ఉంటారు. చూస్తే ఉన్నాం కదా, తమరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇప్పుడు తీసుకున్నా కూడా 100 మంది దాకా మన బాడీ గార్డ్స్ ఉంటారు. మార్షల్స్ అంటారో లేకపోతే వాళ్ళని ఏమంటారో మనకు తెలియదు. 100 మంది ఉంటారు మన చుట్టూ కలిపి. మీరు మాట్లాడుతున్నారు అడవుల్లోకి ఒంటరిగా వెళ్ళిపోతారంట. వెళ్తారులేండి. ఆ మధ్య చూసాం కదా, విశాఖ బీచ్లో నిలబడుకొని అట్టా తిరుగుతూ తిరుగుతూ ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో ఫేమస్ చేసుకున్నారు. అలాగనే మట్టి పెడతలో మజ్జిగన్నం తినుకుంటా అది సోషల్ మీడియాలో ఫేమస్ చేసుకున్నారు. మనం మాట్లాడే మాటలకి చేతలకి తేడానే ఉండదు. తొక్కి నార తీయాలన్నా లేకపోతే తోలు తీయాలన్నా మీరు ఎవరికి తీయాలి? ప్రతిపక్ష నాయకులకు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అభిమానులకు కాదు సార్. ఆడపిల్లల మాన ప్రాణాలకు నేను అండగా ఉంటాను అని చెప్పి వాగ్దానాలు చేసి ఏదైతే అధికారం చేపట్టారో అప్పటి నుంచి ఎంతమంది ఆడపిల్లల మాన ప్రాణాలు బలయ్యాయో దానికి కారణమైన నిందితులు ఆ రౌడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కదా సార్ తొక్కి నార తీయాల్సింది. అక్కడ మనకు ఉండదు అటువంటి సత్తా, మనకు ఉండదు. సినిమాల్లో మాత్రమే మనం హీరోలు. రియల్గా రాజకీయాలు చూస్తే జీరోలు, జోకర్లు తమరు. ప్రాణాలకు తెగించి వచ్చా, తెగిస్తే నాలాంటోడే ఉండడని ఎందుకు సార్ పదే పదే చెప్తారు? మీలాంటి రాజకీయ నాయకుడు మాకు అవసరం కాకపోయినప్పటికీ కూడా మీలాంటి గొప్ప నటులు మాత్రం మాకు అవసరం. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ కావాలి. భారతదేశ వ్యాప్తంగా కూడా మీ ఎంటర్టైన్మెంట్ను కోరుకుంటున్నారు. జోకర్ కింద, ఏదో ఒక గొప్ప నటుడైనట్టు కాదు, జోకర్ కింద. జగన్మోహన్ రెడ్డి గారిని చూసారా? నిన్న తిరుపతి ప్రోగ్రాము జగన్మోహన్ రెడ్డి గారిని చూసారా? ఆయన అడ్డగించుకుంటే ఏ విధంగా ఆయన దిగి నడుచుకుంటూ వచ్చేసారో, ఒక సెక్యూరిటీ గార్డ్ అనేది లేకోకుండా అభిమానులే సెక్యూరిటీగా నిలబడి ఆయన నడుచుకొచ్చే విధానాన్ని చూసినప్పుడు నిజంగా అది ఎంత హైలైట్ అయిందో. ప్రజల్లో నుంచి పుట్టిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా 100కి 200% అది జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు మీలాగా కుప్పిగంతులు వేయలేదు, మీలాగా స్టంట్లు చేయలేదు, మీలాగా సినిమా నటుడు కాదు, మీలాగా పచ్చి అబద్ధాలు వండి వారించే రకం కాదు, మీలాగా అసత్యాలు చెప్పి రాజకీయ పీఠం దక్కాలనే ఆ ఆతృత, ఆ వ్యామోహము జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు. కాబట్టి నక్కకు నాగలోకానికి ఎంత తేడా ఉంటుందో మీకు జగన్మోహన్ రెడ్డి గారికి అంత తేడా ఉంటుంది. మీరే స్వయంగా చూశారు కదా, తిరుపతిలో మీరు మాట్లాడుతున్నప్పుడు చెవులు గిర్రని మారుమోగాయి కదా. మీకు అడిగారు కదా మీటింగ్లో ఎవరక్కడ వస్తుంది, ఎవరు ఎవరు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు కదా. అది అన్నమాట ఆయన రియల్ హీరో. నీలాగా డూప్ క్యారెక్టర్లు పెట్టుకొని ముఖానికి రంగులు అద్దుకొని సినిమాల్లో కదా వకీలు సాబులు, గుడుంబా శంకర్లు ఏదైతే మనం క్యారెక్టర్లు చేస్తామో ఆ క్యారెక్టర్ని నిజ జీవితంలో ఏదైతే పండించాలని ప్రయత్నం చేస్తామో అటువంటి స్టంట్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు రియల్ యాటిట్యూడ్ ఎలా ఉంటుందో ఆయన ఎప్పుడు అలానే ఉంటాడు, అంతే సింపుల్గా ఉంటారు. ప్రజల్లో ఏ విధంగా మమేకమవుతారు, ఆయన వేసే ప్రతి అడుగులో కూడా, ప్రతి మాటలో కూడా నీతి, నిజాయితీ, విశ్వసనీయత అనేది కొట్టొచ్చినట్లు కనబడతాయి మిస్టర్ పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి లాంటి రాజకీయ నాయకుడిని మేము మిస్ అయిపోయాము అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుండెలు బాదుకుంటున్నారు చాలా మంది. అంతెందుకు, మీకు సపోర్ట్ చేస్తున్న ఈ పచ్చ ఛానల్లోనే పచ్చ రిపోర్టర్స్ అంటే విలేకరులు మాట్లాడుతున్న మాటలు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు రారని ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వస్తారు, వచ్చి తీరుతారు, అదే కదా మా బాధ. అందుకే మీరు మంచి పరిపాలన అందివ్వండి అని చెప్పి ఇప్పుడే వాళ్ళకు గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి అంటే, మొన్న తిరుపతిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్ పెట్టారో, జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఏ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేశారో, మీరు అడ్డుకోవాలని ప్రయత్నించినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వచ్చారో ఇవన్నీ మీరు చూసే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి వెంట ప్రజలు ఏ విధంగా తండోపతండాలుగా వచ్చారో మీరు గమనించే ఉన్నారు. జస్ట్ ఇది శాంపుల్ మాత్రమే మిస్టర్ పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉంటే ఏ విధంగా ఉంటారో చంద్రబాబు నాయుడు గారికి చాలా బాగా తెలుసు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంధ్ర రాష్ట్రంలో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తున్నారు అని అంటే నారా చంద్రబాబు నాయుడు గారితో సహా, ఆ పచ్చ ఛానల్స్తో సహా, మీతో సహా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి భయపడుతున్నారో ఒకసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారికి భయపడేరంతగా మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేద్దామని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని తెలిసి ముందుగా పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళారట, పంపించారట దత్తపుత్రుణ్ణి మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది నేను చెప్పింది కాదండి, అగ్రహారంలో టాక్. డైవర్షన్ పాలిటిక్స్ అనేది మామూలుగా నడుస్తూనే ఉన్నాయిలేండి ఎటాకు ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో మీరు పోల్చుకోకండి సారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏలెత్తి చూపేంత గొప్ప నాయకుడైతే పవన్ కళ్యాణ్ గారు కాదు, నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు కూడా కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కాదు అంటున్నానంటే, మాట మీద నిలబడే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాతే ఏ నాయకుడైనా ప్రజెంట్ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారితో మీరు ఎవరు కూడా పోల్చుకోవద్దండి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.